Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు దోసపిండితో గుంట పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఐదారు పచ్చిమిర్చి, రెండు ఇంచుల అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దోసపిండిని తీసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులోకి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇట్లా కొంచెం కొంచెంగా వేసుకోవాలి పిండిని. ఇలా మొత్తం వేసుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్లో కాలనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఉండాలి. రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుంత పొంగనాలు రెడీ. ఈ గుంత పొంగనాలని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.